హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇలా చల్ల చల్లగా చేసి ఇచ్చారనుకోండి, కడుపుకు హాయిగా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ సేమియా కస్టర్డ్ని ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. పిల్లలకు కూడా మధ్యాహ్నం టైంలో, ఎండ టైంలో ఇలా చేసి పెట్టారనుకోండి, హ్యాపీగా తినేస్తారు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక టీ స్పూను సబ్జా గింజలు వేసుకోవాలి. ఇవి ఎక్కడైనా దొరుకుతాయండి, సూపర్ మార్కెట్లో కూడా. ఒక టీ స్పూన్ వేసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే అవి కాస్త ఉబ్బుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లోకి రెండు టీ స్పూన్ల custard పౌడర్ వేసుకోవాలి. custard పౌడర్ వేసుకున్నాక పాలు వేసుకొని ఎక్కడ ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ పైన మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. దాంట్లోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక ఒక పావు కప్పు సేమియా వేసుకోవాలి. పావు కప్పు సేమియా వేసుకొని ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే కిందికి మాడిపోతుంది, కింద కలర్ వస్తుంది పైన రాదు. కాబట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చేసాక ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక half litre full cream milk వేసుకోవాలి. నేను ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలండి. ఒకవేళ మీ దగ్గర గేదె పాలు ఉంటే అవైనా వేసుకోవచ్చు. పాలు అనేది కొంచెం చిక్కగా ఉండాలి అదండి, క్రీమ్ పాలు ఉండాలి. ఇలా పాలు వేసుకున్నాక ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి పాలను మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరగడానికి వచ్చినప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి పాలను. ఇంకాస్త చిక్కబడతాయి కదా. ఇలా సైడ్లో ఉన్న మీగడంతా దాంట్లోకే కలిపేసుకుంటూ కలుపుకుంటూ మరిగించుకోవాలి పాలను. ఒక రెండు నిమిషాల తర్వాత బాగా కలుపుకున్నాక చూడండి, కొంచెం దగ్గర పడతాయి, ఇంకాస్త చిక్కబడుతుంటాయి కదా పాలు. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆల్రెడీ రోస్ట్ చేసుకున్న సేమియా ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఈ సేమియా వేసుకొని సేమియా ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుతూ సేమియాని కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలండి. సేమియా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది, మరీ మెత్తగా అవ్వద్దు. ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడకాలన్నమాట సేమియా అనేది. ఇప్పుడు సేమియా కొంచెం ఉడికింది కదా, నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. పావు కప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది మామూలుగా తినే వాళ్ళకి. సేమియా కూడా కుక్ అయింది కదా, పంచదార కూడా కంప్లీట్గా కరిగిపోయింది. నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ custard పౌడర్ కలిపి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. అవి వేసుకొని వెంటనే కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుకోవాలి, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోవాలి వేసుకునేటప్పుడు మాత్రం. ఇలా కలుపుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించగానే అది పూర్తిగా దగ్గర పడుతూ ఉంటుంది. మనం ఈ custard వేయగానే చూడండి, ఇలా కొంచెం థిక్గా అవుతుందన్నమాట.
ఇలా అయ్యాక ఒకసారి మొత్తం కలిపేసుకుంటే మనకు కన్సిస్టెన్సీ అనేది సరిపోయిందండి. ఇది చల్లారితే ఇంకాస్త గట్టి పడుతుంది కాబట్టి ఇప్పుడు ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారే వరకు ఇలా కలుపుతూనే పూర్తిగా చల్లారనివ్వాలండి, లేదంటే పైన మీగడ కట్టేస్తుంది. ఇలా కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. కొంచెం గట్టి పడింది కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసేస్తున్నానంటే, ఎందుకంటే దీంట్లో ఐస్ క్రీమ్ వేసుకుంటాం కాబట్టి నేను ఇలానే వేసేస్తున్నాను. ముందుగా గ్లాసులు నేను రెండు తీసుకున్నాను, ఇక్కడ ఇద్దరికని తీసుకున్నానండి. నేను చేసింది ఒక సిక్స్ మెంబర్స్కి సరిపోతుంది. ముందుగా సబ్జా గింజలు వేసుకోవాలి, తర్వాత మనం చేసుకున్న custard వేసుకోవాలి, పైన ఒక రెండు గరిటెలంతా వేసుకోవాలి. తర్వాత దీనిపైన నేను సపోటా పళ్ళు వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మీ దగ్గర ఏ పళ్ళు ఉంటే అవి వేసుకోవచ్చు, గ్రేప్స్ అయినా అనార్ అయినా ఏవైనా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ అనార్తో కూడా చూపించానండి. దానిపైన నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. మళ్ళీ custard వేసుకోవాలి, semiya custard వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన చల్లగా ఉండడం కోసం ఐస్ క్రీమ్ వేసుకుంటున్నానండి. ఇది custard ఐస్ క్రీమ్ అండి, మనం ఇంట్లో చేసుకున్న ఐస్ క్రీమే. మీకు ఈ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి తప్పకుండా చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఐస్ క్రీమ్ కూడా. ఇలా ఐస్ క్రీమ్ పెట్టుకున్నాక మళ్ళీ దానిపైన కొంచెం సపోటా పళ్ళు వేసుకుంటున్నానండి. ఈ సపోటాతో ఇలా తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. ఇంకొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం టూటీ ఫ్రూటీలు వేసుకుంటున్నాను, రెడ్ కలర్వి మాత్రమే. ఒకవేళ మీ దగ్గర చెర్రీ కనుక ఉంటే చెర్రీ అయినా పెట్టుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చల్ల చల్లగా చేసి ఇచ్చారనుకోండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. డెఫినెట్గా ఈసారి మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ మీకు ఎలా ఉందనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.